పెళ్లితో ముడిపడిన బంధం 24వ భాగము. నీతో కలిసున్న రోజులు నన్ను నీ బిడ్డకు కాబోయే తల్లిగానే చూశావు కానీ ఎందుకు నీ భార్యగా చూడలేదు? దీనికోసమే కదా అంటూ సుధ చేయి పట్టుకొని తీసుకొచ్చింది. అసలు అనామిక ఏమంటుందో సుధకి అర్థం కాలేదు. తనకే కాదు అసలు ఎవ్వరికీ అర్థం కావడం లేదు అనామిక మాటలు. చూడు, ఏం ఎక్కువ దీనికి నాకన్నా? నేను ప్రేమ అని నీ వెంట పడుతుంటే నువ్వేమో నీ ప్రేమని కూడా చెప్పకుండా దీని వెనకాల పిచ్చోడిలా తిరిగావు. ఇంకా మౌనంగా ఉంటే అనామిక ఏం మాట్లాడుతుందో అని చాలు ఇంకా ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడావు అని సుధని దగ్గరికి తీసుకొని నీకు అప్పుడు ఇప్పుడు ఒకే మాట చెప్తున్నా, నా మనసులో ఎప్పుడు ఉండేది కేవలం సుధ మాత్రమే అన్నాడు. అప్పుడే గోపాలరావుకి ఫోన్ వచ్చింది. లిఫ్ట్ చేసి అవతలి వాళ్ళు చెప్పిన మాటలు విని షాక్ అయ్యాడు. ఏంటి నిజమా? నేనిప్పుడే వస్తున్నా అని చెప్పాడు వాళ్ళకి. భర్తలో కంగారు చూసి ఏమైందండి అని అడిగింది అతని భార్య. అవన్నీ తర్వాత, నేను వెళ్ళి బేబీని బన్నీని తీసుకొస్తాను, వాళ్ళ గది క్లీన్ చేయించు అని చెప్పి వెళ్ళిపోయాడు అతను. ఇదేంటి, అనామిక అక్కడ ఉంటానని చెప్పింది కదా, ఇప్పుడు ఈయనేంటి ఇక్కడికి తీసుకొస్తానంటున్నారు అని కంగారు పడుతూనే అతను చెప్పిన పని చేస్తుంది. సుధని బెడ్పై కూర్చోబెట్టి ఆమె దగ్గర మోకాళ్ళపై కూర్చొని ఏంట్రా ఏమైనా అడగాలా అని అన్నాడు విక్రాంత్ ఆమె మొహాన్ని చేతిలోకి తీసుకొని. సుధ లేదు అన్నట్టుగా తల ఊపింది. అది కాదురా, ఇందాక అనామిక అంది కదా, దాని గురించి కూడా అడగవా అన్నాడు. లేదండి, ఏదైనా చెప్పేది ఉంటే మీరే చెప్తారుగా, అలా కాకుండా నా దగ్గర దాచరు అంటే దానికి చాలా బలమైన కారణం ఉండి ఉండాలి. సమయం వచ్చినప్పుడు మీరే నాకు చెప్తారు అంది సుధ. నిజంగా నీలాంటి భార్య దొరకాలంటే ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి. ఆ భగవంతుడు నా నుంచి నా తల్లిదండ్రుల్ని దూరం చేశాడని చాలా బాధపడేవాణ్ణి. కానీ ఆయన నా బాధని చూడలేక నిన్ను వరంగా ఇచ్చాడురా అంటూ ఆమె నుదుటిపై ముద్దు పెట్టుకొని హత్తుకున్నాడు. సుధ కూడా అతనిని అతుక్కొని వెన్నుపై నిమురుతూ తను తోడుగా ఉన్నానన్న భరోసా ఇచ్చింది. అప్పుడే రేయ్ విక్రాంత్ అన్న పిలుపు కాదు కాదు అరుపు వినిపించింది. తనని అంత మర్యాదగా పిలిచింది ఎవరా అని బయటికి వచ్చాడు విక్రాంత్. అతని వెనకాల సుధ కూడా వచ్చింది. హలో ఉన్న గోపాలరావుని చూసి కోపంగా పిడికిలి బిగించి నువ్వా, ఎందుకొచ్చావు? అసలు నిన్ను లోపలికి ఎవరు రానిచ్చారు అని అడిగాడు. ఒకరు నన్ను రానిచ్చేదేంటి, నేనే వచ్చాను అన్నాడు గోపాలరావు గట్టిగా. How dare you, నా ఇంటికొచ్చి నా మీదే అరుస్తావా? నీకెంత ధైర్యం, పో వెళ్ళిపో నా ఇంట్లో నుంచి అన్నాడు విక్రాంత్. నేను వచ్చింది ఇక్కడ ఉండిపోవడానికి కాదు, వెళ్ళడానికి. కాకపోతే నేను ఒక్కనే కాదు, నాతో పాటు నా కూతుర్ని నీ కొడుకుని కూడా తీసుకెళ్ళడానికి అన్నాడు గోపాలరావు. ఆ మాట వినగానే ఏంట్రా కూసావు, నా కొడుకుని తీసుకెళ్తావా అంటూ తనపైకి రాబోతుంటే సుధ అతనిని పట్టుకొని ఆపింది. గోపాలరావు కూడా తగ్గకుండా అవునురా నీ కొడుకు కాదు నా మనవణ్ణి తీసుకొనే వెళ్తా అంటూ విక్రాంత్ మీదికి రాబోతుంటే అనామిక అతన్ని పట్టుకొని వెనక్కి లాగి అసలేంటి డాడ్ మీరు, నేను మీకు అన్ని విషయాలు క్లియర్గా చెప్పాను కదా, మళ్ళీ ఏంటిది అని అంది. అయ్యో బేబీ, నేను కూడా నీకు ముందే చెప్పానుగా, వీడు నిన్ను ఇక్కడ ఉండనిచ్చాడు అంటే ఏదో ప్లాన్లో ఉన్నాడని, ఇప్పుడు అదే నిజమైంది అన్నాడు గోపాలరావు. అతని మాటలు విన్న అనామిక ఏంటి డాడ్ మీరనేది అంది. ఎస్ బేబీ, వీడు ఈ విక్రాంత్ నిన్ను ఇంట్లో ఉంచి నీ మీదే ఎగ్నెస్ట్గా కేసు ఫైల్ చేయించాడు అని అన్నాడు. ఆ మాట విని అనామికతో పాటు అక్కడున్న వాళ్ళు కూడా షాక్ అయ్యారు. ఆమె కోపంగా విక్రాంత్ దగ్గరికి వెళ్ళి ఏంటి విక్కీ, డాడీ చెప్పేది నిజమేనా అని అంది. ఎస్ నిజమే అన్నాడు విక్రాంత్. You cheat, నన్ను ఇంత మోసం చేస్తావా? నిన్ను నమ్మి నేను ఈ ఇంట్లో ఉండడానికి ఒప్పుకుంటే నన్నే నా బిడ్డకి దూరం చేయాలని చూస్తావా అంది. షటప్ అనామిక, నీకు అప్పుడే చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, బన్నీ కేవలం నా బిడ్డ, నా బిడ్డ మాత్రమే. అయినా పుట్టగానే వాడు వద్దని వెళ్ళిపోయిన నువ్వు ఇప్పుడెందుకు వాడిని కావాలనుకుంటున్నావు? ఇన్నాళ్ళు వాడికి తల్లి ప్రేమ లేకపోయినా మా ప్రేమతో పెంచుకున్నాము. ఇప్పుడు వాడికి తల్లి ప్రేమతో పాటు ఎన్నో బంధాలు ఏర్పడినవి. వాడు ఆ బంధాలతో చాలా సంతోషంగా ఉన్నాడు. ఏ అలా కూడా వాడిని ఉండనివ్వవా అని అడిగాడు విక్రాంత్. ఇక చాలు విక్రాంత్, ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడావు. అయినా మా డాడ్ ఎంత చెప్తున్నా వినకుండా ఇక్కడ ఉండడానికి ఒప్పుకొని చాలా పెద్ద తప్పు చేశాను. ఇప్పుడే ఆ తప్పుని సరిదిద్దుకుంటాను అని శ్యామ్ దగ్గర ఉన్న బన్నీని బలవంతంగా తీసుకుంది. బన్నీ గింజుకుంటూ ఉన్నా అతని చెయ్యి వదిలిపెట్టలేదు. సుధ ఆమె దగ్గరకు వెళ్ళి ప్లీజ్ అనామిక, నీకు దన్నం పెడతాను, నా బన్నీని నా నుంచి దూరం చేయవద్దు అని ఏడుస్తూ ఉంటే హేయ్ ఇక ఆపు నీ నాటకాలు. అయినా ఏంటి నువ్వేదో వీడిని కన్నతల్లిలా బాధపడుతున్నావు? వీడిని కన్నతల్లినే నేను, అందుకే వీడు నా దగ్గర మాత్రమే ఉంటాడు. ఎవరికి వీడి మీద ఎలాంటి అధికారం లేదు, అర్థమైందా అంటూ పదండి డాడ్ అని బన్నీని తీసుకొని వెళ్ళిపోతుంటే భానుమతి విక్రాంత్ దగ్గరికి వచ్చి ఏంట్రా అలా చూస్తున్నావు, తను మన బన్నీని తీసుకెళ్ళిపోతుంది అంది. అప్పటి వరకు షాక్లో ఉన్న విక్రాంత్ గ్రానీ బన్నీ అంటూ వాళ్ళ వెనకాల పరుగులు పెట్టాడు. అప్పటికే అనామిక వాళ్ళు కారులో కూర్చున్నారు. బన్నీ అమ్మా అంటూ సుధని చూసి ఏడుస్తూ ఉంటే సుధ బన్నీని తీసుకెళ్ళొద్దని వాళ్ళని బ్రతిమలాడుతుంది. అప్పుడే విక్రాంత్ వచ్చి బన్నీ అంటూ దగ్గరికి వెళ్తే డాడీ డాడీ నేను ఎక్కడికి వెళ్ళను, నాకు అమ్మ నువ్వు కావాలి అని ఏడుస్తున్నాడు. బన్నీ నువ్వేం భయపడకు నానా, డాడీ నిన్ను మళ్ళీ తీసుకొచ్చేస్తాడు సరేనా అంటూ ముద్దు పెట్టుకోబోతుంటే అనామిక డ్రైవర్ పోనీ అంది. అటు బన్నీ ఇటు సుధ విక్రాంత్తో పాటు అందరూ కూడా బన్నీ కోసం ఏడుస్తున్నారు. సుధ అయితే అక్కడే మోకాళ్ళపై కూర్చొని బన్నీ బన్నీ అంటూ ఏడుస్తుంటే విక్రాంత్ ఆమెని దగ్గరికి తీసుకున్నాడు. ఏమండి మన బన్నీ, ప్లీజ్ అండి బన్నీని తీసుకురండి, వాడిని వదిలి నేను దూరంగా ఉండలేను అని అంది. ప్లీజ్ సుధా, నువ్వు ఇలా ఏడవకు, నేను ఖచ్చితంగా బన్నీని తీసుకొస్తాను అని అన్నాడు ఆమె చెంపలు తుడుస్తూ. అక్కడ అందరూ అనామిక చేసిన పనికి బాధపడుతూ ఉన్నారు. విక్రాంత్ అసలు నువ్వు వాళ్ళని ఎలా వెళ్ళనిచ్చావు అని అడిగింది భానుమతి. గ్రానీ, మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అనామికకి ఆ రైట్ ఉంది, అందుకే ఇప్పుడు నేనేం చేయలేకపోయాను అని అంటూ సడన్గా ఏదో గుర్తుకు వచ్చిన వాడిలా లోపలికి పరుగులు పెట్టాడు. ఏమైందోనని అందరూ కూడా అతని వెనకాల వెళ్ళారు. విక్రాంత్ తన లాకర్ ఓపెన్ చేసి ఏదో వెతుకుతూ ఉన్నాడు. కొద్దిసేపటికి అతను అనుకున్న పేపర్స్ దొరికాయి. వాటిని చూసి నవ్వుతూ సుధ దగ్గరికి వచ్చి, చూడు ఇవి ఉండగా మన బన్నీని ఆ అనామిక మన నుంచి ఎప్పటికీ దూరం చెయ్యలేదు అన్నాడు. సుధ ఆ పేపర్స్ చూసి నవ్వుతూ అవునండి అంది. భానుమతి కూడా వాటిని చూసి, చూసావా నానా, ఆ రోజు నువ్వు వీటిని అవసరం లేదన్నావు, కానీ ఇప్పుడు ఇవే మనకి మన బన్నీని చేరుకోవడానికి దారిని చూపించాయి అంది. అవును గ్రానీ, ఆ రోజు నేను ఉన్న బాధలో ఏమీ పట్టించుకోలేదు, కానీ నువ్వు ముందు చూపుతో ఇదంతా చేశావు. Thank you so much granny అన్నాడు విక్రాంత్. అలా కొద్దిసేపు సంతోషపడినా మళ్ళీ వాళ్ళ దగ్గర బన్నీ లేడనే విషయం గుర్తు వచ్చి అందరి మొహాలు బాధగా మారిపోయాయి. మరి అక్కడ బన్నీ ఎలా ఉన్నాడో? దారంతా కూడా బన్నీ ఏడుస్తూనే ఉన్నాడు. సుధ విక్రాంత్ దగ్గరికి వెళ్ళిపోతానని ఇంటికి వచ్చే వరకు కూడా బన్నీ ఏడుస్తూనే ఉన్నాడు. అప్పటి వరకు ఓపిక పట్టిన అనామిక తనని లాక్కొచ్చినట్టు తీసుకొచ్చి సోఫాలో విసిరినట్టుగా కూర్చోబెట్టింది. అనామిక ప్రవర్తనకు వాడు ఇంకా భయపడిపోయి ముడుచుకుపోయాడు. అదంతా చూసిన ఆమె తల్లి దగ్గరికి వచ్చి, అనామిక నీకేమైనా పిచ్చా? ఎందుకు పెద్దవాళ్ళ మీద ఉన్న కోపాన్ని పిల్లవాడి మీద చూపిస్తున్నావు అంది. ఇదేమీ వాళ్ళ మీద ఉన్న కోపం కాదమ్మా, వీడి మీదే అంది అనామిక బన్నీ వైపు గురుగ్గా చూస్తూ. అనుకున్న ఇప్పటి వరకు నువ్వు ఇదే చెయ్యలేనిది ఈరోజు అది కూడా చేసేశావు అంది ఆమె. లేకపోతే ఏంటమ్మా, వీడు నేనే మీ అమ్మని అని చెప్తున్నా సరే నేను కాదు ఆ సుధే మా అమ్మ అంటున్నాడు. వాళ్ళ దగ్గర నుంచి నేను రానని ఏడుస్తున్నాడు. అంటే వాళ్ళేనా వీడికి కావాల్సింది, నేను కాదా అంది అనామిక. చూడు, మనుషులేమి బొమ్మలు కాదు, నువ్వు చెప్తే అలా మారిపోవడానికి. అందులోని వీడు చిన్నపిల్లాడు, చూడు ఎలా బెదిరిపోతున్నాడో అంది బన్నీని దగ్గరికి తీసుకొని. అప్పటికే బన్నీ ముడుచుకుపోయాడు. అయినా ఇంతకాలం నువ్వు ఎవరో కూడా వీడికి తెలియదు, అలాంటిది ఇప్పుడు సడన్గా వెళ్ళి నేనే మీ అమ్మను అంటే ఎలా నమ్ముతాడు? ఎలా నీతో వస్తాడు? చూడు అనామిక, నువ్వు బన్నీ విషయంలో ఇలానే ప్రవర్తిస్తే తను నీకు భయపడి ఇంకా దూరమైపోతాడే కానీ ఎప్పటికీ దగ్గర కాలేడు అంది ఆమె. చూడమ్మా, నువ్వు ఏదైనా చెప్పాలనుకుంటే అది నాకు కాదు వీడికి చెప్పు అని బన్నీ దగ్గరికి వెళ్ళి, చూడు నువ్వెంత ఏడ్చినా సరే ఆ ఇంటి వాళ్ళు ఎవ్వరు ఇక్కడికి రారు. ఇక నువ్వు ఇక్కడ ఉండాల్సిందే. ఈ విషయాన్ని నువ్వు ఎంత తొందరగా అర్థం చేసుకుంటే అంత మంచిది అంటూ చెప్పి విసుగ్గా తన గదిలోకి వెళ్ళిపోయింది. గోపాలరావు బన్నీని చూసి నవ్వుకుంటూ, అబ్బా నువ్వు ఏడుస్తుంటే నీ బాబే గుర్తొస్తున్నాడ్రా. ఇన్ని రోజులు వాణ్ణి ఎలా బాధ పెట్టాలని ఆలోచించి ఆగిపోయానే కానీ నువ్వు గుర్తుకు రాలేదు. ఇప్పుడు చూడు, నిన్ను నా గుప్పిట్లో పెట్టుకొని నీ బాబుని ఒక ఆట ఆడుకుంటాను అని మనసులో అనుకున్నాడు. భర్త ఆలోచన పసిగట్టిన అతని భార్య బన్నీని తీసుకొని వాళ్ళ గదిలోకి వెళ్ళిపోయింది. ఆవిడ ఎంత సముదాయిస్తున్నా సరే బన్నీ మాత్రం అస్సలు ఊరుకోవడం లేదు. అలా ఏడుస్తూనే నిద్రపోయాడు. ఇక్కడ సుధకి కూడా ఏం బాలేదు. అలా బన్నీ కోసం ఆలోచిస్తూనే ఉంది. రాత్రి అవుతున్నా సరే బన్నీ నిద్ర లేవకపోవడంతో సుమతి, అనామిక తల్లి, కంగారుగా తన దగ్గరికి వెళ్ళి బన్నీ అంటూ ముట్టుకొని అనామిక అని అరిచింది. ఆ అరుపు విన్న అనామిక కంగారుగా వచ్చి, ఏంటమ్మా ఎందుకు అలా అరిచావు అంది. ఒక్కసారి బన్నీని చూడవే అంది ఆవిడ. బన్నీని ఎత్తుక్కుంటూ అనామిక దగ్గరికి వచ్చి బన్నీని ముట్టుకునేసరికి తన ఒళ్ళు కాలిపోతుంది. అమ్మా ఏంటమ్మా ఇది, ఏమైంది బన్నీకి అని అడిగింది. ఇంకా అర్థం కాలేదా నీకు? నీ పతనానికి శిక్ష ఈ పసివాడు అనుభవిస్తున్నాడే. వాళ్ళ నుంచి దూరం చేసి ఇంకా ఒక పూట కూడా కాలేదు. వీడు అప్పుడే వాళ్ళ మీద బెంగతో జ్వరం తెచ్చుకున్నాడు అంది. అవునా అంటూ షాక్ అయ్యి, సరే అమ్మా హాస్పిటల్కి తీసుకెళ్దాం అని ఇద్దరు కలిసి బన్నీని హాస్పిటల్కి తీసుకెళ్లారు. డాక్టర్ బన్నీని చూసి, ఏంటండి మరి ఇంత ఫీవర్, ఇప్పటి వరకు ఎలా ఊరుకున్నారు అంది కొంచెం కోపంగా. సారీ డాక్టర్, ఇప్పుడు బన్నీకి ఎలా ఉంది అని అడిగింది అనామిక. పర్వాలేదు, ఇంజెక్షన్ చేస్తాను అని చెయ్యబోతుంటే నాకు ఇంజెక్షన్ వద్దు డాక్టర్, మా అమ్మ కావాలి అన్నాడు బన్నీ వణుకుతూ. It's okay నాన్న, భయపడకు, ఇదిగో మీ మమ్మీ ఇక్కడే ఉందిగా అంది డాక్టర్ అనామికను చూపిస్తూ. నాకు మా సుధమ్మ కావాలి అన్నాడు బన్నీ. బాబు పరిస్థితి అర్థం చేసుకున్న సుమతి, బన్నీ నువ్వు ఇప్పుడు ఇంజెక్షన్ చేయించుకుంటే నేను ఖచ్చితంగా మీ అమ్మను రమ్మంటాను అంది. ఆ మాట విన్న బన్నీ నిజంగానా అన్నాడు కళ్ళు తెరిచి. హా ఒట్టు నానా అంది సుమతి. సరే అయితే అని బన్నీ తన చేతిని చాపి ఇంజెక్షన్ చేయించుకొని ఇప్పుడు పిలవండి అన్నాడు. సరే నాన్న, ఇప్పుడే కదా నీకు ఇంజెక్షన్ చేశారు, కొంచెం మత్తుగా ఉంటుంది, కొంచెం సేపు పడుకో, ఈలోపు మీ అమ్మ వస్తుంది అంది. వాడు సరే అంటూ మెల్లిగా నిద్రలోకి జారుకున్నాడు. సుమతి బయటికి వచ్చి విక్రాంత్కి ఫోన్ చేస్తుంటే, అమ్మా ఏం చేస్తున్నావు అంది అనామిక. చూడు, నాకిప్పుడు బన్నీ తప్ప ఇంకేది ముఖ్యం కాదు. అనవసరంగా నాకు అడ్డుపడకు. మీ మధ్య ఉన్న గొడవల వల్ల ఆ పసివాడు నలిగిపోవడం నాకిష్టం లేదు అంది. ఈలోపు విక్రాంత్ లిఫ్ట్ చేసి నేనే మీకు చేద్దామనుకుంటున్నానండి, ఈలోపు మీరే చేశారు. బన్నీ ఎలా ఉన్నాడు అని అడిగాడు బాధగా. అదే చెప్దామని ఫోన్ చేశాను బాబు, నువ్వు అమ్మాయిని తీసుకొని వెంటనే హాస్పిటల్కి రా అంది ఆవిడ. హాస్పిటల్కా? హాస్పిటల్కి ఎందుకండి అని అడిగాడు విక్రాంత్ కంగారుగా. ఆ మాటలు విన్న సుధ కూడా ఏమైందండి, హాస్పిటల్ ఏంటి అంది. ముందు నువ్వురా బాబు అంటూ ఆవిడ ఫోన్ పెట్టేసింది. ఫోన్ కట్ అవ్వడంతో ఇద్దరు భయంగానే ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా హాస్పిటల్కి బయలుదేరారు. లోపలికి వెళ్ళి రిసెప్షన్లో అడుగుతుంటే సుమతి వెనక నుంచి విక్రాంత్ అని పిలిచింది. ఇద్దరు ఆవిడ దగ్గరికి వెళ్తూనే బన్నీ ఎక్కడా, తను బాగానే ఉన్నాడా అని అడిగారు. బాగానే ఉన్నాడు బాబు, కంగారు ఏమీ లేదు, కాకపోతే కొంచెం జ్వరంగా ఉంది, అందుకే హాస్పిటల్కి తీసుకువచ్చాము రండి అని వాళ్ళని బన్నీ ఉన్న గదికి తీసుకెళ్ళింది. అక్కడ బన్నీని బెడ్ పైన చూడగానే ఇద్దరు కూడా బాధగా బన్నీ దగ్గరికి వెళ్ళారు. సుధ బన్నీ తల నిమురుతూ ఉంటే వాడు నిద్రలోనే ఆమె స్పర్శను గుర్తుపట్టి అమ్మా అన్నాడు. వాళ్ళిద్దరి బాండింగ్ చూసి సుమతి మరొకసారి ఆశ్చర్యపోయింది. అవును నాన్న, అమ్మనే వచ్చేశాను అంది సుధ. వాడు మెల్లిగా సుధని చూసి అమ్మా అంటూ ఆమెని హత్తుకొని నువ్వు వచ్చేసావా అమ్మా, ప్లీజ్ అమ్మా నన్ను నీతో తీసుకెళ్ళు, నీకు దూరంగా నేను ఉండలేను అన్నాడు ఏడుస్తూ. నానా ఏడవకు, నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను సరేనా అంది సుధ బన్నీని అతుక్కొని. డాడీ అంటూ విక్రాంత్ దగ్గరికి వెళ్ళి డాడీ అక్కడేం బాలేదు డాడీ, నేను అస్సలు అక్కడ ఉండలేను, ప్లీజ్ డాడీ నన్ను తీసుకెళ్ళిపోండి అన్నాడు. విక్రాంత్ ఏం మాట్లాడకుండా అతనిని అతుక్కొని ఉండిపోయాడు. అప్పుడే చెకింగ్కి వచ్చిన డాక్టర్ వీళ్ళని చూసి మీరు అంది. వీళ్ళు మా అమ్మ డాడీ డాక్టర్ గారు అన్నాడు బన్నీ. ఓ మీరేనా తన మదర్, మీరంటే మీ అబ్బాయికి చాలా ఇష్టమండి అని ఇంజెక్షన్ బన్నీ ఎలా చేయించుకున్నాడో చెప్పింది. అది విన్న సుధ బన్నీని ముద్దు పెట్టుకొని అతుక్కుంది. డాక్టర్ బన్నీని చెక్ చేసి పర్వాలేదు, జ్వరం చాలా వరకు తగ్గిపోయింది అంది. అవును డాక్టర్, వీళ్ళిద్దరూ నా పక్కన ఉంటే నేను చాలా బాగుంటాను అన్నాడు బన్నీ ఇద్దరి చేతులు పట్టుకొని. గుడ్ బాయ్, ఎప్పుడు ఇలానే ఉండాలి అని సార్ బాబు ఇప్పుడు బాగానే ఉన్నాడు, మీరింకా తీసుకెళ్ళొచ్చు అని చెప్పి ఆవిడ వెళ్ళిపోయింది. అప్పటి వరకు బయట వెయిట్ చేసిన అనామిక డాక్టర్ మాటలు విని లోపలికి వచ్చి అమ్మ బన్నీని తీసుకురా, నేను కార్ దగ్గర వెయిట్ చేస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది. ఆ మాట విన్న బన్నీ సుధని హత్తుకొని అమ్మ నేను అక్కడికి వెళ్ళను, నీతోనే వచ్చేస్తాను, నువ్వు చెప్పు అంటూ ఏడుపు మొదలుపెట్టాడు.
సుధ వాడికి ఏమీ చెప్పలేకపోతుంటే విక్రాంత్ బన్నీని చూసి చూడు నాన్నా, నీకు డాడీ అంటే ఇష్టమేనా అన్నాడు. వాడు అలా ఏడుపు మొహంతోనే చాలా ఇష్టం డాడీ అన్నాడు. మరి నేనంటే అంత ఇష్టం అయితే ఈ డాడీ మాట వింటావుగా అని అడిగాడు. హా వింటా అంటూ తల ఊపాడు బన్నీ. గుడ్ బాయ్ అని బన్నీ కళ్ళు తుడిచి చూడు బంగారం, డాడీ చెప్పేది జాగ్రత్తగా విను. నిన్ను అక్కడికి పంపించడం మాకు మాత్రం ఇష్టమా ఏంటి? కానీ కొన్ని రోజులు, కొన్ని రోజులు అంతే. ఆ తర్వాత ఇంకెప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళొద్దు సరేనా అన్నాడు. కానీ డాడీ అంటున్న బన్నీని దగ్గరికి తీసుకొని. నాన్నా, మీ డాడీ చెప్పింది నిజం. నువ్వు కొన్ని రోజులు మాత్రమే అక్కడ ఉండు చాలు. ఈలోపు మీ డాడీ, అమ్మ నిన్ను శాశ్వతంగా వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళిపోతారు. అయినా అక్కడే నేనుంటాను కదా, నిన్ను బాగా చూసుకుంటాను అంది సుమతి. అవును బన్నీ, ఈ అమ్మమ్మగారు నిన్ను బాగా చూసుకుంటారు అన్నాడు విక్రాంత్. వచ్చిన దగ్గర నుంచి సుమతి తనకి దగ్గరవ్వడంతో పైగా విక్రాంత్ కూడా చెప్పడంతో బన్నీ సరే అంటూ తల ఊపాడు. బయటకు వెళ్ళిన అనామిక వీళ్ళు ఇంకా రాకపోవడంతో హారన్ కొడుతుంది. బాబూ ఇక మేము వెళ్తాము, లేదంటే ఇప్పుడు మళ్ళీ లేనిపోని గొడవ ఎందుకు అంది సుమతి. అవునండి అని బన్నీని ముద్దు పెట్టుకొని బాయ్ చెప్పారు ఇద్దరు. బన్నీ కూడా వాళ్ళకి బాయ్ చెప్పి బాధగానే బయటికి నడిచారు. విక్రాంత్ సుధ వాళ్ళ వెనకాలే వచ్చి బన్నీని కారు ఎక్కించి సుమతికి జాగ్రత్తలు చెప్తుంటే వాళ్ళ మాటలు పట్టించుకోకుండా అనామిక కారు స్టార్ట్ చేసి తీసుకెళ్ళిపోయింది. వెళ్తున్న కారు వైపే చూసి సుధ బాధపడుతుంటే విక్రాంత్ తన భుజంపై చేయి వేసి ఏడవద్దు అని వాళ్ళ కారు దగ్గరికి తీసుకెళ్లాడు. వీళ్ళు ఇంటికి వెళ్ళేసరికి అందరూ ఎదురుచూస్తూ హాల్లో కనిపించారు. కీర్తి వీళ్ళని చూసి అమ్మమ్మగారు, అక్క వాళ్ళు వచ్చారు అంది. అందరూ వాళ్ళ చుట్టూ చేరారు. విక్రాంత్ ఏమైంది నాన్నా, అంతా బానే ఉందిగా? ఇంత రాత్రిపూట ఎక్కడికి వెళ్ళారు ఇద్దరు అంది భానుమతి కంగారుగా. ఏం లేదు గ్రానీ, నువ్వు ముందిలా కూర్చో అని ఆవిడని సోఫాలో కూర్చోబెట్టి అది గ్రానీ, మన బన్నీకి జ్వరం వచ్చింది. వాడు సుధని చూడాలని మారం చేస్తుంటే సుమతి గారు ఫోన్ చేశారు. ఇంత రాత్రిపూట మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పలేదు అన్నాడు విక్రాంత్. అయ్యో బన్నీకి జ్వరమా? ఇప్పుడెలా ఉంది నాన్నా అంటూ ఆవిడ బాధపడుతుంటే గ్రానీ ప్లీజ్ కంట్రోల్, ఇప్పుడు బన్నీ బానే ఉన్నాడు. అయినా సుమతి గారు ఉన్నారుగా, ఆవిడ బానే చూసుకుంటున్నారు అన్నాడు. ఇంత చెడులో కూడా మంచి ఏదన్నా ఉంటే అది ఇదే నాన్నా. అయినా ఎన్ని రోజులు బన్నీ మనకి ఇలా దూరంగా ఉండాలి? వాణ్ణి ఎప్పుడు తీసుకొస్తావో విక్రాంత్ అంది భానుమతి. అన్నీ తెలిసి నువ్వు కూడా ఏంటి గ్రానీ, బన్నీ తొందరలోనే మన దగ్గరికి వచ్చేస్తాడు సరేనా? ఇక నువ్వు ఈ విషయాలేమీ ఆలోచించకుండా పడుకో. లేదంటే రేపు వాడొచ్చి ఏంటి డాడీ ఇది, నేను లేకపోతే బామ్మని ఇలాగేనా చూసుకుంటారు అని నన్ను అంటాడు అన్నాడు విక్రాంత్.
అక్కడి వాతావరణాన్ని మార్చాలని కీర్తి నువ్వు ఈ రోజు నుంచి బామ్మ దగ్గర పడుకో అన్నాడు విక్రాంత్. సరే బావగారు అని భానుమతిని తీసుకొని గదిలోకి వెళ్ళిపోయింది కీర్తి. సుధ కూడా బాధపడుతూ వాళ్ళ గదిలోకి వెళ్ళిపోయింది. విక్రాంత్ కూడా వెళ్తుంటే నారాయణ, నిఖిల్ అతనిని పిలిచారు. ఏంటి అంటూ విక్రాంత్ వాళ్ళ దగ్గరికి వచ్చాడు. అది బాబు అంటూ నారాయణ చెప్పడానికి తడబడుతుంటే మామయ్య ఏదైనా సరే మీరు నాతో నిర్భయంగా చెప్పవచ్చు అన్నాడు విక్రాంత్. అది కాదు బావగారు, మన బన్నీని మనం ఎలా తీసుకొస్తాము అని అడిగాడు నిఖిల్. అది అంతా నేను చూసుకుంటాను, మీరేమి కంగారు పడకండి అని భరోసా ఇచ్చాడు విక్రాంత్. సరే బావగారు, కానీ మీకు మాత్రం ఎప్పుడు ఎలాంటి సహాయం కావాలన్నా మేము సిద్ధమే అన్నాడు నిఖిల్. తప్పకుండా Nikhil, and thank you so much. ప్రస్తుతానికి నీ కాన్సన్ట్రేషన్ మొత్తం నీ స్టడీపై పెట్టు చాలు అని అక్కడి నుంచి సుధ దగ్గరికి వెళ్ళాడు విక్రాంత్. అతను వెళ్ళేసరికి బెడ్ మీద బన్నీ పడుకునే ప్లేస్ తుడుముతూ ఉంది సుధ. విక్రాంత్ ఆమె వెనకాలే వెళ్ళి భుజంపై చేయి వేశాడు. దానితో సుధ కళ్ళు తుడుచుకొని అతని వైపు నవ్వుతూ చూసింది. విక్రాంత్ ఆమె పక్కన కూర్చొని ఒడిలో తల పెట్టుకొని పడుకున్నాడు. ఇద్దరూ నోరు విప్పి ఒక్క మాట కూడా మాట్లాడుకోలేదు. కానీ వాళ్ళ మనసులు మాత్రం చాలా మాట్లాడుకున్నాయి. అక్కడ బన్నీ కూడా గొడవ చేయకుండా సుమతి గారు చెప్పినట్టుగా టాబ్లెట్స్ వేసుకొని నిద్రపోయాడు. అలా ఆ రాత్రి అందరికీ భారంగానే గడిచింది. ఉదయం విక్రాంత్ లేచేసరికి అతని పక్కన తుడుముతూ ఉంటే సుధ లేదన్నట్టుగా ఆ బెడ్ ఖాళీగా ఉంది. విక్రాంత్ వెంటనే కళ్ళు తెరిచి ఆమె కోసం రూమ్ అంతా చూశాడు. ఎక్కడా కనిపించకపోవడంతో బహుశా ముందే లేచి కిందికి వెళ్ళిందనుకొని తను కూడా లేచి రెడీ అయి వచ్చాడు. కిందికి వచ్చిన మనవణ్ణి చూసి,
నానా, సుధ ఎక్కడా అని అడిగింది భానుమతి. ఇదేంటి, సుధ పైన లేదుగా గ్రానీ, నన్ను అడుగుతున్నావేంటి? అంటే సుధ కింద లేదా? ఇక్కడ లేకుండా అక్కడ లేకుండా ఎక్కడికి వెళ్ళింది అని కంగారు పడ్డాడు విక్రాంత్. చూశారు కదండి, పెళ్లితో ముడిపడిన బంధం 24వ భాగము పూర్తయింది. 25వ భాగంతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.